హలో అండి, నమస్తే. Welcome back to B R J world. ఈ ఫుడ్ వీడియో నా ఫస్ట్ లెంత్ వీడియో అండి. ఈ ఛానల్ అయితే నేను మంచి మంచి ఫుడ్ వీడియోస్ పెడతాను, నా స్టైల్లో వండి పెడతాను. మీరు ఇంట్రెస్ట్ ఉంటే గిన ఫాలో కండి ఈ ఛానల్ని. మీలో చాలామందికి కేఎఫ్సి అంటే చాలా ఇష్టం కూడా కదా, నాకు కూడా ఇష్టమే. ఇక్కడ న్యూస్ పేపర్లో మీరు చూస్తున్నారు కదా, fifteen pieces three ninety nine rupees కానీ ఎఫిక్ బుధవారం అని ఆఫర్లో ఉంది. ఇక్కడైతే six hot wings, two hot and crispy, seven boneless strips వచ్చాయి. ఇవి మీకు టేస్ట్ చేసి మనం ఆఫర్కి వెళ్ళి కొనుక్కొని తినొచ్చా అనేది మీకు చెప్తాను. మేమైతే ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి five leg pieces, hot and spicy leg pieces చాలా బాగుంటాయి. స్పైసీ ఇష్టపడే వాళ్ళకి చాలా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట, టేస్ట్ అంత బాగుంటాయి. మేము అక్కడికి తినటానికి వెళ్ళి ఆర్డర్ ఇచ్చేటప్పుడు స్టాఫ్ అనేవాళ్ళు, సార్ మీరు వెన్స్డే వస్తే మీకు కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, కొన్ని ఆఫర్స్ ఉంటాయి, కొద్దిగా బాగుండేది అని అని చెప్పేవాళ్ళు. మేము అనుకునేవాళ్ళం సరే నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేద్దాము బుధవారం రోజు అనుకునేవాళ్ళం. అన్ఎక్స్పెక్టెడ్గా మేము పేపర్లో చూసాము, fifteen pieces three ninety nine రూపీస్కి అని చెప్పారు. సరే ఎలా ఉంటాయో చూద్దాం ఒకసారి అనుకున్నాము, వెళ్ళాము అనమాట. ఆర్డర్ ఇంటికే చేసేసుకున్నాము, తెచ్చుకున్నాం అనమాట. ఇక్కడైతే మేము సిక్స్ హాట్ వింగ్స్ వచ్చాయి, అందులోనే two hot and crispy leg pieces వచ్చాయి, సెవెన్ బోన్లెస్ స్క్రిప్స్ అనేటివి వచ్చాయన్నమాట. సరే ఇవి ఎలా ఉన్నాయో చూద్దాం, టేస్ట్ చూద్దాం అని ట్రై చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే నాకు నచ్చినవి మాత్రము సిక్స్ హాట్ వింగ్స్ అనేటివి చాలా బాగున్నవి. తర్వాత ఇక్కడ బోన్లెస్ ఉన్నాయి కదా, అవి అస్సలు బాగాలేవు, నాకు నచ్చలేదు కూడా. ఇక్కడ మేము ఎతికేటి ఏంటి అంటే వీడియోలో two hot and crispy leg pieces ఉన్నాయి కదా, వాటి కోసం వెతుకుతున్నాం అనమాట. చూస్తుంటే అవి మాకు దొరకలేదు. ఇదిగో చిన్ని బుజ్జి లెగ్ పీస్ అనమాట. ఇది వాళ్ళు చెప్పిన టూ హాట్ అండ్ క్రిస్పీ. మొత్తానికి నాకు తెలిసి మనం గుడ్డిగా పోయి అక్కడ తెచ్చుకుని తినే బదులు, వాళ్ళు ఇచ్చినట్టు తినే బదులు మనకు ఏ టైప్ ఆఫ్ చికెన్ నచ్చుతుంది అనేది తీసుకొని తింటే తృప్తిగా ఉంటుందని నా నమ్మకము. మీరు కూడా ఆఫర్ మోసపోకుండా మీకు నచ్చిన ఫుడ్ను ఆర్డర్ చేసుకొని కేఎఫ్సీలో తిని ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి మంచి వీడియోస్ వస్తాయి.